ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ఇరవై ఐదు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. వ్యాఖ్యానాంశం: అందరికీ ఉచితమైన అవకాశం. వ్యాఖ్యానాంశం: అందరికీ ఉచితమైన అవకాశం. వ్యాఖ్యానాంశం: ఏ ఒక్కరికి మినహాయింపు లేదు. తన సువార్తను తిరస్కరించిన వారందరికీ దేవుడిలా చెప్తున్నాడు, నేను చేర్చుకొనవలనని ఉంటిని గాని మీరు వల్లకపోతిరి అని మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో రాయబడింది. దేవుని వాక్యంలో దండనకు పాత్రులు అనేదే లేదు. అంటే దేవుడు తాను సృజించిన వారిలో కొందరిని దండన కొరకు నియమించలేదని అర్థం. నిత్యాగ్ని దండన అనేది సాతాను కోసం, అతని దూతల కోసం సిద్ధం చేయబడింది అని మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఒకటో వచనంలో రాయబడింది. మనుష్యులు దానిలోనికి త్వరపడి వెళ్ళుచున్నారు. అయితే కొందరు తమంతట తామే నాశనాన్ని కొని తెచ్చుకొని ఉగ్రతాపాత్రమైన ఘటములుగా మారుచున్నారు. దేవుడు అలా చేయటం లేదు. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం చదవండి. పరలోకానికి చేరిన ప్రతి ఒక్కరూ దానికోసం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నరకంలో ప్రవేశించే ప్రతి ఒక్కరూ తమ స్వయంకృతాపరాధం వలనే నరకంలో ప్రవేశిస్తున్నారు గనక దానికి వారే బాధ్యులు. అంతేకాదు, దేవుడు తెలియపరచని శాసనాలతో పాపికి ఎలాంటి సంబంధం లేదని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. అలాంటి వాటి గురించి వారేమి తెలుసుకోగలరు? అలా తెలుసుకోవటానికి అవకాశమే లేదు. అయితే దేవుడు కనపరిచిన ప్రేమ, ఆయన కృప, ఉచిత రక్షణ, ఆయన మహిమా సువార్తను వారు సులువుగా తెలుసుకోగలరు. దేవుని వాక్యములో ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము అనే మాటలు ప్రతిధ్వనించినంత కాలం ఆదాము సంతానములోని ఏ ఒక్క కుమారుడు గాని, ఏ ఒక్క కుమార్తె గాని, నేను రక్షణ పొందాలని ఆశపడ్డాను కానీ నాకు దొరకలేదు, నేను జీవజలము కొరకు దప్పిక కొన్నాను కానీ దానిని పొందలేదు, బావి లోతుగా ఉన్నందున నేను తోడుకోవటానికి అవకాశం లేదు అని చెప్పటానికి వీలే లేదు. ఆహా, అటువంటి పదజాలమునకు తావే లేదు. నశించిన వారిలో ఏ ఒక్కరు కూడా ఇలా పలికే అవకాశం లేదు. మనుష్యులు నిత్యత్వంలోనికి ప్రవేశించినప్పుడు మనుష్యులను ఏర్పాటు చేసుకునే దేవుని సార్వభౌమాధికారముతో కూడిన దేవుని కృప, అందరూ రక్షణ పొందాలని దేవుడు ఉచితంగా అనుగ్రహించే రక్షణ, ఈ రెంటికి మధ్య ఉండే కలవరపాటు తొలగిపోయి అత్యంత స్పష్టత ఏర్పడుతుంది. ఇప్పుడైనా పాఠకులు ఈ విషయాలను గమనిస్తారని మేము ప్రేమగా విశ్వసిస్తున్నాం. సహోదరుడు సిహెచ్ మాకింటోష్. శుభములతో వందనాలు.